Bigg Boss Telugu season 9లో 10వ వారం డబుల్ ఎలిమినేషన్స్తో ట్విస్ట్ ఇచ్చిన బిగ్ బాస్ 11వ వారం ఓపెన్ నామినేషన్స్ ప్రక్రియను ప్రారంభించారు. ఈ నామినేషన్ ప్రాసెస్ను మొదలుపెట్టిన కెప్టెన్ తనూజ ఊహించని విధంగా దివ్యను టార్గెట్ చేసి నామినేట్ చేసింది. తన నామినేషన్కు గల కారణాలను తనూజ చెప్తూ దివ్యలో పొసెసివ్నెస్ ఎక్కువగా కనిపిస్తుందని, ముఖ్యంగా తాను భరణితో మాట్లాడినా లేదా భరణి తనను ఎత్తుకుంటే నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అంటూ దివ్య భరణిని నసపెట్టిందని, అదంతా భరణి వచ్చి తనతో చెప్పినట్టు చెప్పింది. అంతేకాకుండా దివ్య గత వారం మాట ఇచ్చి నిలబడలేదని మరియు క్వీన్గా ఉన్నప్పుడు మాత్రమే గేమ్ ఆడి కమాండర్గా రాగానే గేమ్ వదిలేసి కిచెన్లో ఉండిపోయిందని తనూజ ఘాటు వ్యాఖ్యలు చేసింది. దీనికి దివ్య డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేయగా తనూజ రెచ్చిపోయి కరెక్ట్గా పాయింట్స్ ఉంటే మాట్లాడు, లేకపోతే దిమ్మ తిరుగుద్ది అంటూ వార్నింగ్ ఇవ్వడంతో దివ్య సైలెంట్ అయింది. మరి తనూజ దివ్య గొడవలో ఎవరు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.